పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగుండు ఎప్పుడు.
Happy birthday to you. Happy birthday to you. Happy
hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదే చాలా బాగున్నాం. తమిళ చూడగానే అర్థమైపోయింది. ఇంకా సాస్బాబు పుట్టినరోజు రేపు ఉదయాన్నే జరగబోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి సాస్బాబుకి ఇంకా సెలబ్రేషన్, Barthday సెలబ్రేషన్ అంటే ఇంకా వాడికి మామూలు ఉండకదండి. ఇంకా వాడికి మంచి బట్టలు తీసుకోవాలి. అలానే ఇంకా బట్టలు రాజు వాళ్ళ నాన్నలు, అలానే మా నాన్నలు, తమ్ముడోళ్ళు, అలానే మా బాబాయ్ వాళ్ళు. సాస్బాబుకి ఈ సంవత్సరం చాలా బట్టలు రాబోతున్నాయి. ఇంకా వాడికి అయితే ఇంకా సరేనా. తర్వాత వచ్చేసి ఇంకా ఏంటంటే ఈ బట్టలన్నిటితో పాటు వాడి తీపి జ్ఞాపికగా అలానే మనం గుర్తుగా ఏదైనా ఉండాలంటే ఏదైనా గోల్డెన్ అండి.
ఓయ్ అద్దుగో. పోయిన సంవత్సరం ఇలా బర్త్డేకి బ్రాస్లెట్ చేయించాడు మాయళ్ళు.
బ్రాస్లెట్ చేయించాం అంటే సుబ్బు పెళ్ళికి.
ఆ సుబ్బు పెళ్ళికి పోయిన
ఫస్ట్ సాస్బాబు పుట్టినప్పుడేమో చైనా చేయించాను ఏకంగా. ఇంకా ఈ రోజు అయితే సాస్బాబుకి మళ్ళీ బర్త్డేకి, పోయిన బర్త్డే కూడా ఏం తీసుకోలేదు, ఈసారి అన్న తీసుకోవాలని చెప్పేసి ఇంకా చిన్న అంటే ఒక ఉంగరం తీసుకోవాలనుకుంటున్నాం అన్నమాట. అందుకని చెప్పేసి రాజకుమార్ నేనైతే బయలుదేరుతున్నాము. ఇంకా త్వర త్వరగా వెళ్ళి గోల్డ్ షాప్కి వెళ్ళి మంచి సాస్బాబుకి రింగ్ తీసుకొని, ఇంకా అలానే ఇంకా సాస్బాబుకి కావాల్సిన బట్టలు, అలానే బెలూన్స్, ఇంకా బ్లాస్టరు, ఇవన్నీ కేక్ సంబంధించినవి ఉంటాయి కదా, అలాంటివి మొత్తం ఇంకా డెకరేషన్ సంబంధించినవి కూడా అన్నీ తెచ్చుకున్నాము. సుహాసినికి అసలు ఏం చేయట్లేదని, సుహాసిని గురించి మాట్లాడలేదని ఆమె ఏంది ఓ డాడీ అన్నయ్య గురించి నా గురించి అని చెప్పమని చెప్పేసి సుహాసిని చెబుతుంది అనమాట.
రేసా
ఇటు మాట్లాడానా? హాయ్ చెప్పినానా? హాయ్ అండి, నా పౌడర్ కొంచెం ఎక్కువైంది కదా, నా కోసం లైక్ కొట్టండి.
ఎనుకొని పోయలే కదా పెద్దలే.
సరేనండి, ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా టైం వచ్చేసి మూడున్నర మధ్యలో అవుతుంది. త్వర త్వరగా బయలుదేరుదాం. సాస్బాబు ఏమో అంటే అత్తమ్మల ఇంటికాడ అనమాట. ఇంకా సాస్బాబు కూడా తీసుకెళ్దాం, నిద్రపోతుందంట. ఇంకా వాడు కూడా తీసుకెళ్తే సంద సందడిగా వాడు బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నారులే అని చెప్పేసి వాడు ఊహలు అనుకుంటాడు కదా. తర్వాత చేసి నాలుగు రోజులు పెట్టి నా బర్త్డే పాస్తా పాస్తా అంటున్నాడు. పాస్తా ఏంటంటే కేక్ కేక్ తీసుకురావాలి, కేక్ గట్ చేయాలి, మా బాబాయ్ డిషు అని అంటే బాంబులు పేలే తీసుకొస్తాడని చెప్పేసి బ్లాస్టర్ అంట.
పాస్తా కొనిండి బర్త్డే పాస్తా.
ప్రతిదీ ఇంకా తల ఒకటి తల ఒకటి అయితే వాటర్లు వేసిందన్నమాట. మా బాబాయ్ ఏమో బ్లాస్టర్ తీసుకొస్తాడు, మా మామ టోపీ తీసుకొస్తాడు, ఆ మాట ఈ మాట అంటా ఉన్నాడు, అలా చేస్తా ఉన్నాడు. రేపైతే ఇంకా ట్వంటీ సెవెన్ సెలబ్రేషన్ మాత్రం చాలా బాగుండిపోతుంది, స్కిప్ చేయకాకండి. ఏంది అమ్మాయి ఇలా వంగుతుంది సుహాసిని.
కాసేపు ఆడికి కాసేపు ఏడికి.
తర్వాత వచ్చేసి సాస్ బాబుదేమో రేపు ట్వంటీ సెవెన్ ఇంకా బర్త్డే కదా, అలానే ఇంకా ఈ రోజే ఈ నెలలోనే రెండు సెలబ్రేషన్స్ అండి. సాస్బాబు సాస్బాబు బర్త్డే, తర్వాత వచ్చేసి మాది మ్యారేజ్ డే అన్నమాట. అది ఎప్పుడంటే ట్వంటీ నైన్.
ఏంది ఏం కావాలి నీకు?
ఇంకా మమ్మల్ని కూడా విషెస్ చేస్తారని నేను తప్పకుండా కోరుకుంటున్నాను. సాస్బాబు కూడా విషెస్ చేయండి, ఓకేనా. ఇంకా బయలుదేరదాం పదండి. ఇంకా వినకుండా షాపింగ్ చేసి తర్వాత ఇంకా పికిల్స్ మనకైతే ఈ ఈ వీక్లో ఒక టెన్ మెంబర్స్ అయితే ఆర్డర్ చేశారు. మ్యాంగో పికిల్స్, చికెన్ పికిల్, ఇంకా మిర్చి, ఇలాగన్నీ ఇంకా అన్నీ ప్యాకింగ్ చేసేసుకున్నాను. ఇంకా పనిలో పని ఇంకా వినకుండా వెళ్తున్నాను కదా, కొరియర్ వాళ్ళకి ఇచ్చేసి మనం ఇంకా షాపింగ్ చేద్దాం. అది అన్ని తలుపులు వేసినట్టే కదా.
తాళాలు కూడా
ఓకేనండి, బయలుదేరుతాం పదండి, ఇంకా లేట్ ఎందుకు. ఓకేనండి, వినకొండ అయితే సగం దూరంగా అయితే వచ్చేసాము. ఇంకా దారి మధ్యలో ఒక రకంగా వర్షం పడతా ఉంది, అందుకని చెప్పేసి ఇక్కడ ఆపానమాట. సాధు బాబు ఆపు ఆపు అంటున్నాడు. సాధు బాబు what are doing?
వర్షం కటింగ్ చేసుకుందంట, తడుతుందంట.
వర్షం పడుతుందంట, వర్షం పడుతుందంట, అందుకని చెప్పేసి ఇగో చొక్కా గుండెలు తీసుకొని ఇంకా పైన కప్పుకుంటున్నాడు.
అయ్యో
వర్షం పడుతుందా?
అక్క ఏమో ఇది కప్పుకుంది.
అది కప్పుకుందా? సరే అండి, బయలుదేరుతాం పదండి. లొకేషన్ చింత చెట్లు చాలా బాగుంటాయి, చింత చిగురు పప్పు చాలా బాగుంటుంది. ఈ మధ్య చాలా మంది కోసుకుంటా ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద చింత చెట్లు ఎలా ఉండే చూపిస్తాను చూడండి దారి మధ్యలో.
ఇదిగోండి చెంచు చెట్టు కింద ఆగాం.
అదిగోండి సాహస్ గారు చూడండి, ఇంకా ఎలా చేసుకుంటుందా
నేనండి చింతకాయలు కూడా ఉన్నాయి కాబోవా ఎండిపోయినాయి.
అక్కడక్కడ ఉండే. ఓకేనండి, సాహస్ గారు చూడండి, వర్షం తుప్పర్లు పడతా ఉండి. వెళ్దాం, జాగ్రత్తగా వెళ్దాం. సువాసన కప్పు. రాజీ ఏం చేస్తున్నావు?
బావా పచ్చళ్ళు ప్యాకింగ్ చేస్తున్నా.
మన సబ్స్క్రైబర్లు పచ్చళ్ళు ఆర్డర్ చేశారు కదా, అందుకని చెప్పేసి ఆ పని మీద ఉన్నావా?
అవైతే మొత్తం
ప్యాకింగ్ చేసావా?
ప్యాకింగ్ చేసా. నువ్వైతే వీటి మిషన్తో చేస్తా.
ఓకేనండి, ఇది వచ్చేసి ఇంకా చికెన్ పీకులు అన్నమాట, అంటే చికెన్ పచ్చడి. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుంది. దీంట్లో ఇంకా ఇరవై నిమ్మకాయలను, ఇంకా మంచి నూనె అంటే కర్నూలు నూనె చూసారా, శనగ నూనె వాడేది అన్నమాట దీంట్లో.
శనగ
ఇంకా కారం కూడా మేము సొంతంగా కొట్టించింది అన్నమాట పల్లెటూరులో. ఇంకా మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు పిగిలు అయితే. మీ స్క్రీన్ మీద నెంబరు ఇంకా బ్లింక్ అవుతూ ఉంటుంది, దాన్ని చూసుకొని ఇంకా వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. దాని ప్రైస్ చెబుతాను. దీంతో పాటు మన దగ్గర చికెన్ పీకులతో పాటు అన్ని పీకుల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చూపి రాజీ, మామిడికాయ పచ్చడి ఇది అంటే రెండు ప్యాకింగ్స్ ఉన్నాయన్నమాట, అందుకని మీకు అలా కనపడుతుంది అన్నమాట ప్యాకింగ్.
మామిడికాయ పచ్చడి అందుకని అలా పడుతుంది. ఇది కూడా ఇదే.
ఇంకా లీక్ అవ్వకూడదు అందుకని చెప్పేసి రెండు ప్యాకెట్లు అయితే ప్యాకింగ్ చేసాము.
ఇంకా అన్నీ ప్యాకింగ్ చేయాలని చెప్పేసి ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి.
ఇంకా మొత్తం దగ్గర పెట్టేసుకున్నాం అన్నమాట. ఇంకా రేపు డెలివరీ పంపించాలని చెప్పేసి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది.
మీరు ఆర్డర్ చేసుకున్న పికిల్స్ అయితే ఈరోజు డిటీసీ వాళ్ళకి అయితే కొరియర్ ఇచ్చేస్తున్నానండి. మీకు ఇంకా రెండు మూడు రోజులు కాలింగ్ వచ్చేసిద్ది. ఇంకా రాజీ పికిల్స్ నుంచి ఇంకా మీకు పికిల్స్ వచ్చినాయని చెప్పేసి కాల్ లిఫ్ట్ చేసి తీసుకోండి, ఓకేనా?
<laughs> తినకుండా వచ్చావా?
సరేనండి, వినకుండా అయితే వచ్చేసాము. ఇంకా మన సబ్స్క్రైబర్స్కి అయితే పికిల్స్ కూడా ఇచ్చేసాను. ఇంకా పికిల్స్ ఇచ్చేసి అలానే డిటీసీ వాళ్ళు కూడా ఇంకా మన మీకు పంపేసిన కొరియర్స్ ఉన్నాయి కండి, అవి కూడా ఇచ్చేసాను. తర్వాత రాజకుమారి బావ దాహంగా ఉంది, అక్కడ వాటర్ ఇప్పమంటే ఎందుకులే రాజీ ఇంకా చెరుకు రసం తాగమని చెప్పేసి ఇంక ఇక్కడ ఆగామాట. వినకుండా అయితే వచ్చేసాము. సాహస్ బాబు కూడా అటే చూస్తా ఉన్నాడు. ఏం తాగుతావు? చెరుకు రసం తాగుతావా? ఇంకా రాజకుమారికి చెరుకు చెరుకు రసం అంటే చాలా ఇష్టం అండి, అందుకని చెప్పేసి ఇప్పించాను అనమాట. తాగు, నువ్వు తాగు, నేను తాగుతా కానీ. ఓకేనండి, ఇంకా ఈ లొకేషన్ వచ్చేసి మొత్తం వినకొండ. నువ్వు తాగుదాంలే. తర్వాత వచ్చేసి సాస్ బాబుకి గోల్డ్ తీసుకుందాం అండి. గోల్డ్ తీసుకున్న తర్వాత ఇంకా డ్రెస్సులు షాపింగ్ చేద్దాం. ఓకేనా, వెళ్దాం పదండి. అయ్యప్ప ఏం కావాలి నీకు? జ్యూస్ కావాలా? తాగుదాం పా. నచ్చిందా? సాసుని కూడా తాగుతుందా?
అయ్యో గ్లాస్
అబ్బో
అనండి. బావ అయితే స్టిక్కర్లు తీసుకోవడానికి ఆ షాప్లోకి వెళ్ళాడు. తర్వాత ఇంకా బాబు ఉంగరం తీసుకొని బట్టలు తీసుకోవడమేనా. వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఏ డాడీ నీ బ్యాగ్ తీసుకుండేడే నానా, బ్యాగ్ తీసుకుంటునే మొన్న. అదే ఏది
రాజకుమారి, మనకి పికిల్స్ ఆర్డర్ చేస్తున్నప్పుడు స్టిక్కర్లు కావాలని చెప్పే కదా, స్టిక్కర్లే తీసుకున్నా కానీ వీళ్ళిద్దరు నేను సంకలో పెట్టుకుని భలే ఉండవుగా.
అరే
ఏ కదలు కాకు. ఓకేనండి, ఇంకా సాస్ బాబు కూడా ఒకసారి ఇక్కడ రా రా వెళ్దాం.
బండి
సాస్ బాబుకి బర్త్డేకి ఇంకా మనం బెలూన్స్ అలాంటివి అన్నీ తీసుకోవాలి కండి, బ్లాస్టర్ అలాంటి. ఇంకా దానికి సంబంధించిన మొత్తం ఇక్కడ ఉండేమాట. అలానే ఇంకా సాస్ బాబుని మీరు వీడియో గుర్తుపెట్టారు లేదో, మన స్కూల్స్ స్టార్ట్ అని చెప్పి అని చెప్పేసి ఇంకా బ్యాగు అలానే బుక్స్ పెన్ను ఎలేజర్ ఇవన్నీ మొత్తం ఇక్కడే తీసుకుంది. తీసుకుందాం పదండి లోనికి. యూట్యూబ్ అన్న రారాజీ బ్యాగులా నీకు మన నీకు మనం తీసుకున్నా లేరా? ఇగో అండి, ఇంకా Barthday సెలబ్రేషన్ ఉన్నాయి కదా అందుకనే. కూర్చో కూర్చో నువ్వు కూర్చో. ఓకే అండి, ఇంకా బ్లాస్టర్ ఒకటి, టోపీ ఒకటి. కూర్చోరా కూర్చో, అన్ని ఎత్తారులే. సాసు
ఒకటే చాలా.
క్యాపా అయ్యంత అది తీసుకుందామా?
రంగు
ఇది ఫార్టీ రూపీస్ మొత్తం ఒకటే ఒకటే. ఇది కట్ట లెక్క వంద రూపాయలు పది పీస్, ఎనభై రూపాయలు పది పీస్,
పీసులు లెక్క.
ముప్పై పది పీస్,
సరే ఒక పీస్ తీసుకుందామా?
పది వస్తాయి.
పదేం చేయను, రెండు సార్లు మా కూతురికి ఈమెకి ఇద్దరికి దీంట్లో విడిగా తెద్దాం లేక నాకు
పదేం చేయను.
పిల్లలు వస్తాయి.
బెలూన్స్.
బర్త్డే
బర్త్డే
బర్త్డే పేరుది కావాలా?
మామూలు కావాలా?
పేరు సరే పేర్లు పెట్టు.
ఏదైనా
ఇంకేముంది, ఇంకేం కావాలి? మ్యాజిక్ క్యాండిల్స్
ఆ పువ్వుది ఇవ్వండిలే. నేను నుంచి దుంపు తెంచుకున్నాడు నా బర్త్డే నా బర్త్డే.
ఇది అవసరం లేదు కదా ఇలాంటిది.
లేడీస్
ఇంకొద్దులే, టోపీ పెట్టుకున్నాం తీసుకున్నాంగా. ఇంకేం కావాలి రాజు? ఇంకేమున్నాయి?
పోయి మొత్తం స్టాక్ ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్, బ్యానర్, బెలూన్స్
ఆహా అన్నీ ఉన్నాయా? రజే మనం మందిరంలో చేయాలనుకుంటున్నాం కదా ప్రేయరు, ఇవన్నీ అవసరం పడవుగా.
అది చాలులే.
ఓకే సరే అండి, మొత్తం ఇది తీసుకున్నమాట. సాస్బాస్ సాస్బాబు బుక్కులు పెన్నులు మొత్తం ఇక్కడే తీసుకుంది, అన్నీ అవైలబుల్గా ఉండి. మన పికిల్స్ ఆర్డర్ చేసేటప్పుడు బాక్స్కి మనకు స్టిక్కరింగ్ కావాలి కదా, అందుకని చెప్పేసి ఒకటి తీసుకున్నాను రీలు. ఇంకా సుహాసిని అప్పుడే టోపీ పెట్టేసింది హ్యాపీ బర్త్డే టు అని. ఓకేనండి, ఇంకా త్వరగా తీసేసుకొని తర్వాత ఇంకా గోల్డ్ సాస్బాబు రింగ్ కొనుక్కో కొనుక్కోవాలి కదా, అక్కడికి వెళ్దాం షాప్ కాడికి. ఇది తీసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం తీసుకున్నామో చెబుతారు వివరంగా. ఓకే ఓకేనండి, ఇంకా సాస్బాబు ఉంగరం అయితే తీసుకున్నాము, ఇంకా ఇంటికి వెళ్ళినా చూపిస్తాలే ఎలా ఎలా ఉందని చెప్పేసి. తర్వాత ఇంకా సాస్బాబు ఇంకా డ్రెస్సులు తీసుకోవాలి కదా, షర్ట్స్ తీసుకుందాం పదండి.
సరే ఉంటా మరి. మిడ్డిగా స్మాల్
సాస్బాబు నీకేం కావాలి? ఇయ్యా ఇదా షర్ట్ బాగుందని ఇది అది అమ్మాయి కంట పెద్ద సైజు కదా ఇవి,
అమ్మాయి
సరిపోద్ది, నిలబెట్టు.
సరిపోతాయా?
ఏం ఇదే పొడుగ్గుంది, ఇదే పెద్ద సైజు అనుకుంటే ఇంకా
ఇదిగోండి సాస్బాబు షర్ట్ ఇది. ఇంకా సుహాసిని కూడా తీసుకుంటున్నాం ఒకసారి.
ఇదిగో
నిలబడి నాన్న, నిలబడు. ఇంకా సాస్బాబు ఏమి షర్ట్ చూపించారు, ఏం బాగాలేదు.
ఇగో సరిపోతాయి.
ఇటు చూడు సుహాసిని, ఇటు చూడమా, ఇటు.
అదే రైట్.
అబ్బో సూపర్, బాగానే ఉంది రాజు. వేరే మోడల్ చూడు ఇంకా.
అన్న ఇది పక్కన పెట్టేసి ఇంకో మోడల్.
ఇంకా సాస్బాబు ఇది తీసుకున్నారు సాస్ గారికి,
అదే
బాగాలేదా? ఇంకా రాజకుమార్ ఇష్టమేనా అంతా?
అంతేమన్నా చూసుకో, నీకే అర్థమైంది. ఆగొట్టి తీగొట్టి
ఇది పక్కన పెట్టి ఇంకో మోడల్ చూస్తావా?
సాస్ నువ్వు నువ్వు నిలబడరా చూపిస్తా. చెప్పి
ఆ కింద సైజ్ ఎవరు
ఇదిగోండి సాస్ గారికి ఉండండి ఉండండి. అబ్బో సూపర్.
ఇయ్యా
పక్కన పెట్టు.
Cotton frock.
Okay అండి, సుహాసినికి ఇంక ఇది తీసుకున్నాము. దీంతో పాటు వేరే చూద్దాం. సుహాసిని ఒక జత, సాస్బాబు ఒక జత పట్టుకున్నది ఒకసారి.
వాటిలో రంగులు లేవు ఇంకా చూపాను
ఇవన్నీ సాస్బాబు చూపించినాయండి. ఇంక దీంట్లో వేరే రంగు చూపించమన్నాను, ఇది ఒకటే ఉన్నా, ఇది ఒకటే పీస్ ఉందంట.
మాకు బండి క్లాత్ ఫ్రాక్ ఇమ్మంట బాగుంది.
చూపి ఉన్నాయి.
నీకోండి,
నీ ఇష్టం, చూసి లెక్క ఎన్ని కావాలంటే
ఇది కూడా బాగానే ఉంది.
ఇవి అయితే డైరెక్ట్
ఇది ఒకటను, ఇగో ఇది తీసుకురాజు.
మొన్న వచ్చినప్పుడు చూపించలేదు ఎందుకని ఇవన్నీ మీరు లేవన్నారు, డబ్బులు లేవు.
ఇక్కడ తీసుకో, ఇక్కడ ఉన్నాయి.
అవి కూడా అయ్యానా?
ఓకేనండి, ఇంకా పిల్లలు తీసుకుని ఇంకా ఇంటికి పోయినా చూపిస్తాను ఏం తీసుకున్నాను చెప్పేసి, సరేనా? సాహసు రా, కొత్త మోడల్ వచ్చింది చూద్దాం. ఇగో ఇగో సాహసు బాబు ఇంతగా అసలు నచ్చలేదండి, ఈసారి మాత్రం మంచి మోడల్ చూపించండి అంకుల్ అయితే.
ఏం చేయాలి అసలు?
అలానే ఇంకా సుహాసిని కూడా తీసుకున్నాము. ముందు సాహసు బాబు తీసుకున్నాం అనుకుంటే సుహాసిని కుదిరింది అన్నమాట. ఇంకా సాహసు బాబు కోటు కోటు మోడల్ వచ్చినాయి. డీజే టిల్లు అంటే ఇది. అరే డీజే టిల్లు ఇద్దా,
నా మీద ప్యాంట్ ఏమొచ్చింది?
వైట్ వాడి సినిమాలో ఏం వేస్తాడో అదే ఇంకా
డీజే టిల్లు డీజే టిల్లు.
సేమ్ డిట్టో ఆ ఫోటోలో వాడు వచ్చినట్టే వస్తుంది ఇంకా.
ఏ రాజీ,
అయ్యో తీసి మొత్తం
సెలవు తీసుకుంటామండి.
ఇదొక ఇదొక మోడల్ అండి. తర్వాత వచ్చేసి ఇగో ఇదొక మోడల్, ఇదొకటి.
ఏంటి పరిస్థితి మరి? ఆ? వాళ్ళు ఫుల్ పార్టీ వాడు వెళ్తే వాడు మంచి స్వింగ్ లో ఉన్నాడా?
సుహాసిని చూపి రాజీ. సుహాసిని ముందే తీసుకున్నామండి. ఇంకా సాధు కుదరలని వెళ్తుంటే ఇంకా మంచిగా ఉండే రా అబ్బాయి అని చెప్పేసి మళ్ళీ పిలిచాడు అనమాట అంకులు. ఇదిగో సుహాసినికి తీసుకున్నాము, మళ్ళీ కోటు కూడా వచ్చింది.
దీమే కోట్ ఇది
సరే వీటిలో సాధుబాబుకి తీసుకుందాం,
మాకు తెలీదు, మీకు
ఇది తీసుకుందామా?
ఆడాలకి ఆడాలకి తెలుసు.
బాగుంటుంది అది, బాగుంటుంది. ఆ చివరిది కూడా బాగుంటుంది, డిఫరెంట్ గా
అది మరి రంగులు రంగులు ఆ
వద్దులే, ఇది ఇది
అదంటీరా
మధ్యలో కానీ ఇది కానీ
అది వద్దులే, ఇది తీసుకుందాంలే.
ఇదంటీరా
డీజే టీలు వద్దులే, మా వాడు డీజే టిల్లు కాదు,
కాదా? నువ్వు చేస్తే అవుతాడు, నువ్వు చేయకుండా అవుతాడా?
నేను చేయనుగా అందుకే.
ఇప్పటికే జెండాలు పట్టుకొని తిరుగుతున్నాడు.
ఇంకోటి ఏది లోన్ ఉందా?
సుహాసిని
బాగానే ఉంది. ఇంకా అన్నీ చూసినట్టుగా వెళ్దాం మరి. ఓకేనండి, ఇంకా సాహస్ బాబుకి రింగ్ తీసుకోవడం అయిపోయింది, తర్వాత షాపింగ్ చేయడం అయిపోయింది, ఇంకా రాజకుమారి పూలు తీసుకోవడం కూడా అయిపోయింది అన్నమాట. ఇంకా ఫుల్ ఆగుతుంది బావా, ఇంటికి ఏం చేసుకుంటాం అని చెప్పేసరికి ఇంకా భోజనం చేస్తున్నాం. ఇక్కడ ఫుల్ భోజనం వచ్చేసి, ఏ అక్క బాగున్నారా?
బాగున్నా.
ఒకసారి సాంబార్ వీడియో తీసాం కదా అక్క రోజు అనమాట.
నాకు అందుకే వీడియో తీస్తుందని నవ్వు వచ్చింది.
సరేనండి, ఇంకా ఎనభై రూపాయలకి ఫుల్ భోజనం చేద్దామండి, సరేనా? ఏమేమి వస్తున్నాయి చూడండి. ఆకుకూర పప్పు, ఇంకేం అక్క సంగతులు?
చెప్పాలన్నా.
తిన్నారా భోజనం?
ఆ, తినేసాం.
సరే అండి, ఆకుకూర పప్పు, తర్వాత గోంగూర, మిల్లీ మేకర్స్ అక్కడే అవుతుందిలే.
మిల్ మేకరు, ఆ, బెండకాయ బెండకాయ పులుసు ఉంది, కోడిగుడ్డు పులుసు ఉంది, ఇంకేం కావాలి?
కొడుగుడు పులుసు అండి, అంతే కదా రాజీ? అక్క మనం తెలిసిన అక్కేలే. తర్వాత వచ్చేసి ఇంకా పికిల్స్ కూడా ఉన్నాయి, టమాటా, నిమ్మకాయ పచ్చడి అలాంటివి అన్నమాట. సుహాసిని చక్కగా పూలు పెట్టి ముందుకు వేసుకుంది,
మాకు.
తీసుకుంటా ఉంది. ఇంకా సాహస్ బాబు భోజనం చేయడానికి రెడీగా ఉన్నాడు, ఆయన ఇక్కడ కూర్చోబెట్టి భోజనం చేస్తూ ఉంటాడు. ఓకే అండి, సరే సరే, ముందు వేడి ఉండాలి భోజనం అంటే.
నేను ఇంతకుముందు అంతే వేడిగా.
మీ డాడీతో వీడియో దిగదు.
వాళ్ళు రోజు దిగుతానంటారులే. ఓకేనండి, ఇంకా త్వర త్వర భోజనం చేసి ఇంకా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఏడైంది. ఇంటికి పోయేసరికి ఎనిమిదిన్నర మధ్యలో అయ్యిద్ది. ఇంకా పిల్లలు ఇలా అలా చేస్తున్నారు, జాగ్రత్తగా భోజనం చేసి వెళ్ళాలి ఇంకా. ఓకేనండి, ఇంకా భోజనం చేయడానికి ఇక్కడ వచ్చామన్నమాట. వెళ్దాం పదండి.
అండి ఇంకా పొద్దున్నే లేసాము. ఇంక ఈరోజు ఏందో తెలుసా అండి, సాహస్ బర్త్డే అండి. ఇంక సాహస్ బర్త్డే అని చెప్పేసి ఇంక నిన్నైతే ఇంక ఎనకొండ వెళ్ళి షాపింగ్ మొత్తం అయితే చేసాము. కనుకని చెప్పేసి షాపింగ్ ఏమేం చేసింది మీకు ప్రతిదీ చూపిస్తాను చూడండి. ఇంకా అన్నీ చూపించాను కదండి. ముక్కువైంది గోల్డ్ అండి. ఇంకా అవేదండి మీకు అంటే చూపించలేదు. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నాం కానీ ఇంక వాళ్ళు ఏమన్నా అనుకుంటారే అని చెప్పేసి తీయలేకపోయాము. ఇంటికి వచ్చిన తర్వాత చూపించచ్చులే అనుకున్నా. ఇదిగండి సాహస్ బాబుకి ఇంకా రింగ్ తీసుకొచ్చామన్నమాట. చాలా బాగుంది కదా. ఇంకా సాహస్ బాబుకి కొంచెం లూజ్ అయింది. ఇంకా లూజ్ అయితే మంచిదే కదండి, ఇంకెందుకంటే చాలా ఉపయోగపడిద్ది. ఇంకా లూజ్ అయింది, దీనికి చిన్నగా దారం చుట్టి ఇంకా సాహస్ బాబు పెట్టవచ్చు. సాహస్ని ఏడుస్తుంది, సాహస్నికి పెడదా. ఇది అన్నయ్య రింగురా, వాడు చూస్తే తంతాడు నిన్న, నా రింగ్ పెట్టినావేంది అంటాడు. సుహాసిని చేతికి ఎట్లాగుంది. సుహాసినికి ఇంకా అప్పుడు తీసుకో సుహాసినికి ఇంకా అప్పుడు తీసుకొచ్చిన రింగ్ ఉందండి, అంటే రాళ్ళ ఉంగరం. ఇంకా అవైతే అదైతే చాలా బాగుంది. ఇంకా ఇదండి సాహస్కి మేము తీసుకున్న రింగ్ అయితే ఇంకా చాలా బాగుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. దాంతోపాటు ఇంకా అమ్మకి ముక్కు పుట్ట అంటే ముక్కు బేసరి కూడా ఒకటి తీసుకొచ్చాను, అది కూడా చూపిస్తాను. రింగ్ ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. సరేనండి, ఇంక ఇద్దరు పిల్లలు అయితే నీకు మీ అందరికీ బట్టలు అయితే చూపిస్తున్నారు. తనుకోమాకండి. సరేనండి, వీళ్ళిద్దరు తనుకోటి వేకెన్సీ. ఇది ఇవి వచ్చేసి సుహాసిని బట్టలు అండి, చాలా బాగున్నాయి కదా. ఇదిగో ప్రిన్సీ, ఇవి వచ్చేసి సుహాసిని బట్టలు అండి, చాలా బాగుంది ఫ్రాక్ అయితే. ఇంకా దీని మీదకేమో ఇంక ఇలా కోట్ వచ్చింది, లెగ్గిన్ వచ్చింది, చాలా బాగుంది సుహాసినిది అయితే. నీదే డాడీ? ఇది వచ్చేసి సాహస్ బాబుదండి. ఇదిగోరే డీజే, ఏం పేరు అంటే దీని పేరు డీజే డిష్. ఇంక ఈ కోట్ అయితే చాలా బాగుందండి సాహస్ బాబుది అయితే. ఇంకా ప్యాంట్ వచ్చేసి ఇంక ఇలాగొచ్చింది. ఇంకా సుహాసినికి రెండు జతలు తీసుకున్నాము, తక్కువలో వచ్చాయి. సాహస్ బాబుది ఇంక ఇది ఒక్కటే అయినా ఇంకా సుహాసిని ఇది ఒకటైనా కానీ ఇంక రెండు జతలు ఒకటే రేట్ అయింది. చాలా బాగుంది కదా సాహస్ బాబుకి. మీ అందరికీ ఇంకా విష్ చేయండి హ్యాపీ బర్త్డే సాహస్ అని చెప్పేసి. ఇంకా సాహస్ అయితే ఇంకా ఈరోజు స్కూల్కి వెళ్ళి చాక్లెట్లు పంచేస్తాడు. సరేనా? వీడియో నచ్చితే ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పిల్లల బట్టలు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye bye. Princy gown ఇంకా అలానే సాహస్ కోట్ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగుండు ఎప్పుడు.
Happy birthday to you. Happy birthday to you. Happy
hi అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కల్లిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.